తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల 28వ తారీఖు శుక్రవారం 2024వ సంవత్సరం. సామెతల గ్రంథము 10వ అధ్యాయం 29వ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గం. యథార్థవంతుడైనటువంటి వ్యక్తికి దేవుడు చేసేటువంటి ఏర్పాటు ఏమిటి అనే విషయాన్ని గుర్చిన విషయాన్ని మాట్లాడాడు సొలొమోను గారు. యథార్థవంతునికి యెహోవా ఏం ఏర్పాటు చేస్తాడు అని అంటే ఆశ్రయదుర్గమును ఏర్పాటు చేస్తాడు అనే విషయాన్ని మనం అక్కడ చదువుతున్నాం. అంటే తన యొక్క యథార్థతను బట్టి, తన ప్రవర్తనను బట్టి దేవుడు ఆశ్రయదుర్గాన్ని ఏర్పాటు చేస్తున్నాడు యథార్థవంతునికి. ఈరోజు దేవుడే తనకు తోడుగా ఉంటూ, తనకి సహకారంగా ఉంటూ, సమయోచితమైనటువంటి సహాయాన్ని అందిస్తూ తగిన ఏర్పాటు దేవుడే చేస్తున్నాడు అనే సంగతి సొలొమోను గారి మాటల ద్వారా వింటున్నాం. అంటే మీ దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం, మనం యథార్థంగా జీవిస్తే, న్యాయంగా జీవిస్తే, మన యథార్థతను విడిచిపెట్టకుండా మనం బ్రతికితే దేవుడు మనకు కావలసినటువంటి ఆశ్రయాన్ని ఆయన ఏర్పాటు చేస్తాడు. తగిన కాలమందు తగిన రీతిలో హెచ్చించే దేవుడు, మన అవసరతలను గుర్తిస్తున్నటువంటి దేవుడు మనకు కావలసిన సమస్తాన్ని ఏర్పాటు చేసి మనల్ని నడిపిస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీయులను స్వదేశీయులను దీవించి ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇచ్చి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.